ఎలాంటి టర్నింగ్ పాయింట్ తీసుకుంటుందో నాకు అర్థం కావట్లేదురా.
మాయ ఎలాంటి టర్నింగ్ పాయింట్ తీసుకుంటుందో నాకు అర్థం కావడం లేదురా.
రాజేష్, రే నాదో డౌట్ రా.
రే నాదో డౌట్.
రాహుల్, ఏంటి? రాజేష్, నీతో ఎంగేజ్మెంట్ అయిన తర్వాత
ఏంటి
నీతో ఎంగేజ్మెంట్
శ్రీకర్తో లవ్లో పడింది.
శ్రీకర్తో లవ్
అలాంటప్పుడు తన లవ్ విషయం పేరెంట్స్తో చెప్పి మీ మ్యారేజ్ని క్యాన్సిల్ చేయించకుండా ఎందుకు 2 ట్రాక్స్ రన్ చేస్తుంది?
ఎందుకు టూ చేస్తుంది?
రాహుల్ మందు గ్లాస్ అలా తిప్పుతూ, మాయ అంత తెలివి తక్కువది కాదురా, నాకు నేనుగా తనకు దూరం అయిపోవాలని ప్లాన్ చేస్తుంది.
మాయ అంత తెలివి తక్కువ కాదురా, నాకు నేను తనకు దూరం అయిపోవాలని ప్లాన్ చేస్తుంది.
తన పేరెంట్స్ ముందు నన్ను బ్యాడ్ చేయాలనుకుంటుంది.
తన పేరెంట్స్ ముందు నన్ను బ్యాడ్ చేయాలనుకుంటుంది.
అందుకే నేను చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి.
నాకు కాబోయే పెళ్ళం మరొకరిని ప్రేమిస్తుందన్న విషయం తెలిసి కూడా వెళ్ళి అవునన్నాడు.
కాబోయే పెళ్ళాం మరి ఒకరు ప్రేమిస్తున్న విషయం తెలిసి కూడా
అందుకే వాడు అడ్డం తప్పించుకుందామని వాడిని టార్గెట్ చేశాను.
వాడు అర్థం తప్పించుకుందామని టార్గెట్ చేశాను.
గుడిలో వాడికి స్పాట్ పెట్టాను.
గుడిలో వాడికి స్పాట్ పెట్టాను.
రాజేష్ అడిగాడు, స్పాట్ పెట్టమంటే చంపేసావా, చంపబోయావా? అవును.
అవును,
చంపేసావా మరి? మిస్ అయ్యావు.
మిస్ అయ్యాను.
అవేదో బాధపడుతున్నాడు. కంటిన్యూ. అందుకే మూడౌట్గా ఉన్నాను.
మూడోట్లో ఉన్నాను,
సునీల్ అటే అడిగాడు, నేను ఎవరు చూడలేదు కదా? చూడలేదు.
చూడలేదు,
సీసీ ఫుటేజ్ దొరకవు కదా? దొరకను.
దొరకను,
ఇటే అడిగాడు, దొరికితే చాలా కష్టం కదరా, మ్యారేజ్ దూరం అయిపోతుంది కదా. అంత దూరం పోనివ్వనరా.
అంత దూరం పోనివ్వనురా.
రాజేష్ మళ్ళీ ఇటే అడిగాడు, మరి శ్రీకర్ ఏం చేద్దాం అనుకుంటున్నా? అవి వచ్చి స్ట్రైట్గా వాడిని రెండు.
చంపబోయావా?
కింద కింద బాబాయ్.
అవును. రాజేష్, చంపేశావు మరి?
చంపేసావా మరి?
మిస్ అయ్యాడు రా.
మిస్ అయ్యాను.
ఇద్దరు ఒకరికొకరు చూస్తున్నారు, అలా షాక్ అయ్యారు. రాహుల్, అందుకే మూడౌట్గా ఉన్నాను రా.
అందుకే మూడోట్లో ఉన్నాను రా.
సునీల్, నిన్నెవరు చూడలేదు కదా?
నిన్నెవరు చూడలేదు కదా,
రాహుల్, చూడలేదు. సునీల్, సీసీ ఫుటేజ్లో దొరకవు కదా?
సీసీ ఫుటేజ్లో కూడా దొరకవు కదా.
రాహుల్, దొరకను.
దొరకను.
రాజేష్, దొరకవనుకో, దొరికావనుకో ఆ ఎవిడెన్స్తో నిన్ను లోపలేస్తారు.
దొరికావనుకో నిన్ను లోపలేస్తారు.
ఆ విషయం మాయవాళ్ళకు తెలిసిపోయి మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోతుంది.
ఆ విషయం మాకు
వీడియో మెయింటైన్ చేద్దాం.
రాహుల్, అయ్య బాబాయ్ అయిపోయింది ఆపరేషన్.